Praise the lord brother. నా పేరు సునీతా గోయల్. నేను హైదరాబాద్లోనే ఉంటానండి. నేను లాస్ట్ వీక్ సేమ్ ఇదే రోజు బుధవారం రోజున నేను మీ వీడియో చూశాను. మామూలుగా చూస్తే నేనైతే చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాను. మా హస్బెండ్ చనిపోయారు ఎయిట్ ఇయర్స్ బ్యాక్. నాకు పాప, పాపకు ఇప్పుడు ఎయిట్ నైన్టీన్ ఇయర్స్ సార్. కానీ ఎంత సమస్యల్లో ఇరుక్కుపోయానంటే అసలు చెప్పడానికి చేత రాదు. కానీ నేనైతే నమ్మకం మీద నమ్మకం కూడా కాదు సార్, చూద్దాం ఏమన్నా జరుగుతుందేమో, గివప్ అయిపోయాను సార్. భగవంతుడి విషయంలో కూడా నేను గివప్ అయిపోయాను. చూద్దాంలే అన్నట్టు ఏదో ఫోర్ థర్టీకి త్రీ థర్టీకి నేను ఆన్ చేశాను సార్. కానీ ఒక్కసారి సిస్టర్ ప్రేయర్ చేయటం మొదలుపెట్టారు. ఇలా చెయ్యండి, ఇలా ఉంటే తెలియని శక్తి, ఒక ధైర్యము మనసులోకి వచ్చింది. ఆ రోజు మీరు చెప్పిన వాక్యం కానీ ఆ మూడు పూటల నుంచి ఆ రోజు నుంచి నేను ఫాలో అవుతూ వస్తున్నాను. కరెక్ట్గా ఈ రోజుకి వన్ వీక్ అయింది సార్. యాక్చువల్లీ నాకు తెలియకుండానే నా ఇంటి మీద వాళ్ళు నా పేపర్లు ఫోర్జరీ చేసేసి నా డాక్యుమెంట్స్ తీసుకెళ్ళిపోయి వాళ్ళు బ్యాంక్ లోన్ తీసుకున్నారు. ఆ వ్యక్తి హైదరాబాద్ నుంచి పారిపోయాడు. బ్యాంక్ వాళ్ళు నా ఇంటి మీదకి వచ్చి పడిపోతున్నారు లోన్ ఈఎంఐ కట్టమని. Every month ninety thousand pay చేయాలి సార్. కానీ నేను అసలు ఎలా పే చేయాలో నాకే తెలియదు. పాప నేను ఉన్నాం, నేను అన్ఎంప్లాయ్, నేనేం చేయను డాక్టర్ గారు అని చెప్పేసి ఆయన నన్ను గవర్నమెంట్ జాబ్ కూడా మానిపించేశారు. ఆయన ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చనిపోయారు. ఎంత నరకం చూస్తున్నానంటే సార్, అసలే లైఫ్ వద్దు అన్నంత స్టేజ్లో ఉన్నాను నేను ఎట్ ప్రజెంట్. కానీ మీ ప్రార్థన ఆ రోజు జరిగింది, నా గురించే మీరు ప్రే మాట్లాడుతున్నారేమో అన్నంతగా అనిపించింది నాకు. ఈ మంత్ ఈఎంఐ కట్టడానికి నా దగ్గర రూపాయి లేదు సార్, రూపాయి లేదు. ఎలా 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 ఒకటే నమ్మకం, దేవుడు నాకు ఇస్తాడు, ఇచ్చేసాడు అన్న ఒకే ఒక్క అదే ప్రేయర్స్ అయ్యి వారం రోజులు నా అకౌంట్లోకి డబ్బులు వేస్తున్నాను, నాకు అకౌంట్లో డబ్బులు వేస్తున్నావు తండ్రి, ఇదే ప్రేయరు. మీ ప్రేయరు నాకు ఎంత శక్తినిచ్చిందంటే ఫస్ట్ ఏంటంటే కాన్ఫిడెన్స్ క్రియేట్ అయింది సార్ మైండ్లో. రాత్రి తమ్ముడు నా చేతికి వన్ ల్యాక్ ఇచ్చాడు సార్. మా తమ్ముడు దేవునికి చాలా వందనాలు సార్. మీకు కూడా వందనాలు. మీ వల్ల నేను చాలా ధైర్యం వచ్చింది, నమ్మకం వచ్చింది, బతకాలనిపించింది sir. Thank you so much. నేను నెక్స్ట్ వీక్ మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను sir. Thank you so much sir. మిమ్మల్ని ఎలాగ అప్రోచ్ అవ్వాలో కొంచెం మెసేజ్ పెడితే I want to come and meet you sir. Thank you so much. Thank you.